ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామం నందు తెల్ల మద్ది చెట్టు కింద స్వయంభూకి వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి ఆలయంలో తెల్లవారుజామున ఆలయ అర్చకులు స్వామివారికి సుప్రభాత సేవ, నిత్యార్చన పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు స్వామివారికి ప్రీతికరమైన తమలపాకులతో అష్టోత్తర పూజలు నిర్వహించారు. భక్తులు స్వామివారి ఆలయం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అర్చకులచే అన్నప్రార్థనలు, వాహన పూజలు జరిపించుకున్నారు. మధ్యాహ్నం వరకు దేవస్థానానికి వివిధ సేవల రూపేణ రెండు లక్షల పదకొండు వేల డెబ్బై రెండు రూపాయలు సమకూరినట్లు ఈవో ఆకుల కొండలరావు తెలిపారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువైన శ్రీ మద్దాంజనేయ స్వామివారి దేవాలయానికి ఈ రోజున శ్రీ స్వామివారి ప్రీతికరమైన రోజు మంగళవారం జయవారం సందర్భంగా మా దేవస్థానం అర్చక స్వాములు స్థానాచార్యుల వారు ఉదయం నాలుగు గంటల నుండి శ్రీ స్వామివారికి ప్రత్యేక కైంకర్యాలు చేసి ఉదయం ఆరు గంటల నుండి భక్తులకు దర్శనం ఏర్పాటు చేస్తున్నారు. ఈ రోజున శ్రీ స్వామివారి ప్రత్యేక దినం కాబట్టి విశేష పుష్కల పుష్పాలంకరణ కూడా చేయడం జరిగింది. భక్తులకు సౌకర్యార్థం రెండు క్యూ మార్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఉచిత దర్శనం, రెండు గర్భాలయ దర్శనం. భక్తులు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శించి అనంతరం ప్రసాదం ఉదయం పదకొండున్నర దగ్గర నుండి అన్నప్రసాద భవనం నందు అన్నప్రసాదం స్వీకరించి వెళుతున్నారు. భక్తులు ఎంతోమంది పరిసర గ్రామాల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా వచ్చి శ్రీ స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు జరుపుకుంటున్నారు. నామకరణలు, అన్నప్రాసనలు, వాహన పూజలు, ఇతర పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకున్నారు. యథావిధిగా శ్రీ స్వామివారి దేవస్థాన వేద పండితులు ఇరువురు కూడా వేదపఠనం చేయుచున్నారు. భక్తులు యావన్ మంది శ్రీ స్వామివారిని దర్శించి అనంతరం ప్రసాదం, అన్నప్రసాదం కూడా స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా వేసవికాలం కావడం వల్ల మజ్జిగ చలివేంద్రంలో కూడా మజ్జిగ కూడా భక్తులకు విరివిగా సప్లై చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్.